దేవోభవ. సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. మన సనాతన సంస్కృతి ఆచార సాంప్రదాయ విలువలను పండితుల నుంచి పామరుల వరకు, పల్లె పట్టణం భేదం లేకుండా, దేశ విదేశాలు రాష్ట్రాలు భేదం లేకుండా అందరికీ అర్థమయ్యే విధంగా సులభ శైలిలో మిత భాషతో అద్భుతమైనటువంటి సంస్కృతి వైభవాన్ని తెలియజేస్తున్న సద్గురువులు పెద్దలు శ్రీ మైలవరపు శ్రీనివాసరావు గారికి శిరస్సాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ, సేకరణ వితరణ సంస్థ ద్వారా చేసే ఇంటింటా రామనామం నూట ఎనిమిదవ కార్యక్రమాన్ని వారు వీక్షించి వారి పరిపూర్ణమైన ఆశీర్వచనాలు అందించారు. వాటిని యథాతథంగా అందిస్తున్నాం. సమస్త సన్మంగళానుభవంతో స్వస్తి. జై శ్రీరామ్.
రామం గారు చాలా మంచి పని చేస్తున్నారు. దిక్కుమాలిన సంగీత విభావాన్ని పనికిమాలిన చెత్త చెత్త సినిమా పాటలు వినటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. ఇప్పటికీ ఇంకా రామభజన అంటూ మిగిలింది అంటే గ్రామాల్లోనే. పట్టణాల్లో ఇలా భజన చేస్తూ నడుద్దామని అంటే ఏమిటో సిగ్గుగా అనుకుంటూ ఉంటారు. సినిమా పాటలకు మాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా పెడుతూ ఉంటారు. చాలా మంచి పని చేస్తున్నారు. వీరవరం గ్రామం అంత గ్రామస్తులందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులు. నేను అందరినీ అడిగానని చెప్పండి, చాలా చాలా ఆనందంగా ఉంది. అందులో మా రామం గారు స్టేజ్ మీద గంభీరంగా మాట్లాడేటువంటి వ్యక్తి దీనికి నాయకత్వాన్ని వహించి చేయిస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. మీరు పంపించిన వీడియోని కూడా చూశాను. ఉంటాను.
మాతృదేవోభవ. సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించు ఇంటింటా రామనామ కార్యక్రమం స్వయంగా ఆచరించి నూట ఎనిమిది కార్యక్రమాలు పరిపూర్ణమైన సందర్భంగా అనంతపురం నుంచి శ్రీమతి విజయశ్రీ గారు వారి యొక్క శుభాశీస్సుల్ని అభినందనల్ని అందించారు. వాటిని యథాతథంగా అందిస్తున్నాం. జై శ్రీరామ్.
ఇంటింట రామనామం జరిపించెను మన రామం, ఊరూరా రామనామం చేయించెను మన రామం. ఇంటింట రామనామం జరిపించెను మన రామం, ఊరూరా రామనామం చేయించెను మన రామం. రామనామ స్మరణమే వినిపించెను మది మదిలో, రామనామ జపమే నిండిపోయెను అణువు అణువులో. రామనామ స్మరణమే వినిపించెను మది మదిలో, రామనామ జపమే నిండిపోయెను అణువు అణువులో. ఇంటింట రామనామం జరిపించెను మన రామం, భక్తుల ఎదలో మారు మ్రోగాలి రామనామం. రామభక్తిని కలిగించుటే మన రాముని ధ్యేయం, భక్తుల ఎదలో మారు మ్రోగాలి రామనామం. రామభక్తిని కలిగించుటే మన రాముని ధ్యేయం.
ఇంటింట రామనామం జరిపించెను మన రామం, ఊరూర రామనామం చేయించెను మన రామం. సనాతన ధర్మ రక్షణకే అంకితమాయెను మన రామం. ఆరు కోట్ల తారక మంత్రమే అందుకు సాక్ష్యం. సనాతన ధర్మ రక్షణకే అంకితమాయెను మన రామం. ఆరు కోట్ల తారక మంత్రమే అందుకు సాక్ష్యం. ఇంటింట రామనామం జరిపించెను మన రామం. శతగృహ పారాయణం చేయించెను మన రామం. సహస్రగృహ పారాయణం చేయించాలి మన రామం. శతగృహ పారాయణం చేయించెను మన రామం. సహస్రగృహ పారాయణం చేయించాలి మన రామం. ఇంటింట రామనామం జరిపించెను మన రామం. ఊరూర రామనామం చేయించెను మన రామం. మన రామం ఇంటింట రామనామం జరిపించెను మన రామం. రామనామం రామన రామ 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 రామ.